Nellore Aryavysya bullion merchant pawn brokers ఆధ్వర్యంలో ఎన్నికల్లో పోలింగ్ ప్రారంభించారు. బులియన్ మర్చెంట్ అధ్యక్ష ఎన్నికలకు ఎమ్మెల్యే ఎన్నికలను తలపిస్తున్నాయి. ఒక్కొక్క అభ్యర్థి 33 ఓట్లు వేయాల్సి ఉండగా ఒక్క ఓటు అదనంగా వేసినా ఆ అభ్యర్థి ఓటు 33 మందికి వేసిన ఓటు కూడా చెల్లుబాటు కాదు.
4 తులసి వెంకటేశ్వర్లు. 323 ఏలూరు పాంచజన్యం. ఎలా మర్తేసి ఇచ్చామో అలానే మర్తేసి ఇవ్వండి. 38 విజయకృష్ణ.
Mohan Rao, Aryavysya bullion and pawn brokers అసోసియేషన్కి ఇప్పటి వరకు నేను ప్రెసిడెంట్గా ఉన్నాను. గత 25 సంవత్సరాల నుంచి కూడా నేను ప్రెసిడెంట్గా పనిచేశాను. ఈరోజు 16/6/2024 తేదీన ఎన్నికలు నిర్వహిస్తున్నాం. ఈ ఎన్నికల్లో మాకు 33 మంది సభ్యులు కావాలా. 33 మంది సభ్యులకు గాను సుమారు 69 మంది పోటీలో నిలబడ్డారు. ఈ 69 మందిలో 33 మందికి ఓట్లు వేయవలను. దానిపైన ఒక్కటి ఎక్కువ వేసినా కూడా అది చెల్లనేరదు. మరి మా సభ్యులు 403 మంది ఉన్నారు. అందరూ కూడా మా సభ్యులందరూ కూడా వచ్చి 403 మంది సభ్యులు కూడా వచ్చి ప్రతి ఒక్కరికి కూడా 33 ఓట్లు వేసి 33 మందిని గెలిపిస్తారని తెలియజేస్తున్నాను.
అంటే ఒక్కొక్క అభ్యర్థి 33 ఓట్లు వేయాలా?
ఒక్క అభ్యర్థి 33 ఓట్లు వేయాల. ఇప్పుడు 69 మంది నిలబడ్డారు పోటీలో. ఆ 69లో ఎంచుకొని వారికి ఎవరైతే ఇష్టమో వాళ్ళు 33 మందికి వాళ్ళు ముద్ర కొట్టాలి. ముద్ర కొట్టిన తర్వాత ఇవన్నీ కౌంట్ చేస్తారు. ఈ కౌంటింగ్ లో 33కు బదులు 34 కొట్టినా కూడా ఆ బ్యాలెట్ క్యాన్సిల్ అయిపోతుంది.
ఆ ఓటు క్యాన్సిల్ అవుతుంది.
ఆ బ్యాలెట్ పేపరే క్యాన్సిల్, ఆయన ఓటే క్యాన్సిల్.
403 మంది కూడా ఈరోజు ఎట్లేదన్నా కూడా 400 మంది తగ్గకుండా వచ్చి ఓట్లు వేస్తారు. మా ఓట్లు అంటే నెల్లూరు నగరంలోనే మంచి ప్రతిష్టాత్మకంగా ఓటింగ్ జరుగుతుంది కాబట్టి మా ఓటింగ్ చూసేదాన్ని కూడా అనేక మంది సాయంకాలం ఓటింగ్ లెక్క పెట్టేటప్పుడు కూడా నెల్లూరు నగరం నుంచే కాదు, చుట్టుపక్కల పల్లెల నుంచి కూడా మాకు బుచ్చి, కోవూరు, ఇట్లా అల్లూరు ఈ పక్కల నుంచి పల్లెల నుంచి కూడా మా యొక్క కార్యక్రమాన్ని చూసేదానికి నీతి నిజాయితీగా ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఈ కార్యక్రమం అంతా కూడా జరుగుద్ది.
కౌంటింగ్ ఎన్ని గంటలకి?
ఈ కార్యక్రమం నిర్వహించేది కూడా మాకు లాయర్స్ వచ్చి ఆ లాయర్స్ ద్వారానే ఇది క్రమబద్ధంగా సక్రమంగా ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఎవరికి అన్యాయం జరగకుండా కూడా ఈ ఓటింగ్ జరుగుతుందని మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఉదయం 8 గంటల నుంచి మాకు ఎలక్షన్ స్టార్ట్ అవుతుంది, ఓటింగ్ స్టార్ట్ అవుతుంది. అక్కడి నుంచి 2 గంటలకు బంద్ చేసేస్తారా, కంప్లీట్ అయిపోతుంది. ఆ 2 నుంచి లంచ్ చేసిన తర్వాత ఓటింగ్ 4 గంటల నుంచి లెక్కింపు జరుగుతుంది. ఏ టైంకి ఆ లెక్కింపు పూర్తవుతుందో అప్పుడు రిజల్ట్ కూడా అప్పుడే చెప్పడం జరుగుతుంది.
జై వాసవి మాత.
జై వాసవి మాత.
నా పేరు ప్రసన్నాంజనేయులు. ఈరోజు నెల్లూరు ఆర్యవైశ్య బులియన్ మర్చెంట్స్ అండ్ పాన్ బ్రోకర్స్ అసోసియేషన్కు 403 మంది సభ్యులతోటి ఎంతో ప్రతిష్టాత్మకంగా ఎన్నికలు జరుగుతున్నాయి. దీంట్లో రెండు ప్యానల్స్ వారు హోరాహోరీగా ఈనాటి వరకు ప్రచారం చేసుకొని ఓట్లు వేయడానికి అందరూ కూడా చాలా ఉత్సాహంగా వస్తున్నారు. ఇప్పటికే 8:30 గంటలకు ఓట్లు ప్రారంభమైనాయి. ఇప్పటికే 62 ఓట్లు పోలయ్యాయి. మరి వాసవి మాత ప్యానల్ తరఫున చాలా మంది యువత కేరింతలు కొడుతూ వారి విజయానికి సంకేతంగా చాలా ఆనందంగా హుషారుగా ఉన్నారని తెలియజేస్తున్నాము. ఇప్పటికే గంటకు 62 ఓట్లు పోలైనాయి. దీన్ని బట్టి ఎంత హుషారుగా ఉన్నారనేది మీ అందరికీ అర్థమవుతుంది. మిగిలిన 340 మంది సభ్యులు కూడా తమ ఓటు హక్కును త్వరగా ముగించుకోవాల్సిందిగా కోరుతూ మీ అందరికీ మరొకసారి వచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై వాసవి, జై వాసవి, జై వాసవి, జై వాసవి, జై వాసవి.
జై శ్రీరామ్. నా పేరు చెవులు నందర్. ఈరోజు ఆర్యవైశ్య బులియన్ మర్చెంట్స్ ఎలక్షన్స్ ఎంతో ప్రతిష్టాత్మకంగా జరుగుతుంది. మా సభ్యులు కూడా ఎంతో ఉత్సాహంగా ఈరోజు ఓటింగ్ సరళికి అందరి ప్రక్రియకి పాల్గొన్నందుకు ధన్యవాదాలు. మొత్తం మాది జిల్లాలోనే కాదు రాష్ట్రంలోనే అతిపెద్ద ఆర్యవైశ్య బులియన్ సంస్థ. మా దాంట్లో 403 మంది ఉన్నారు. మాకు ప్రతి 3 నెలలకు ఒకసారి ఎలక్షన్ జరుగుతుంది. అటువంటి ఎలక్షన్ లో ఈ సంవత్సరం 68 మంది 69 మంది అభ్యర్థులు ఈరోజు పోటీ చేస్తున్నారు. దానిలో 2 ప్యానెల్, ఇరువురు కూడా పోటీ ఉంది, ముగ్గురు ఇండిపెండెంట్ చేస్తున్నారు. ఈ ప్రక్రియ అంతా చాలా అద్భుతంగా జరుగుతుంది. ఈ సంవత్సరం ఏంటంటే కొత్తగా ఎక్కువ మంది యువత వచ్చారు. ఎప్పుడు కూడా సేవా కార్యక్రమాలు ఎక్కువ సేవ చేసే యువత ఈరోజు ముందు రావటం, దాంట్లో ఆ ప్యానల్ కానీ మా ప్యానల్ కానీ ఏ ప్యానల్ కానీ యువత ముందుకు వచ్చి వాళ్ళందరూ కూడా ఇంకొకరికి ఆదర్శంగా ఉండేదానికి అవకాశం ఉంది. కాబట్టి ఇటువంటి వ్యక్తులు మనం ఎన్నుకుంటే రాబోయే రోజుల్లో ఇంకా యువ నాయకత్వంతో మన అసోసియేషన్ ఎంతో అభివృద్ధి చెందుతుందని చెప్పేసి కోరుకుంటున్నాము. ఈ రోజు ఎలక్షన్ జరుగుతుంది. 33 మందిని ఎన్నుకోవాలి. ఆ 33 మందిలో ఏ ప్యానల్ ఎక్కువ మంది వస్తే వాళ్ళు అధ్యక్షుడిని, కార్యదర్శిని, కోశాధికారి ఎన్నుకుంటారు. మిగతా బాడీ కూడా ఎన్నుకుంటారు అనమాట. ఈరోజు 8:30 మొదలైంది ఎలక్షన్స్, మధ్యాహ్నం 2:30 దాకా జరుగుతుంది. ఆ తర్వాత ఓటింగ్ లెక్కింపు జరుగుతుంది. సాయంకాలం లోపల ఎలక్షన్స్ అయిన తర్వాత ఎవరు అధ్యక్షుడు, ఎవరు సెక్రటరీ, ఎవరు కోశాధికారి అవుతుంది. ఇటువంటి ఎలక్షన్స్ మన జిల్లాలో ఎంతో ఉత్సాహంగా స్నేహపూర్వకం జరుగుతుంది. దాని చాలా సంతోషం. ఎందుకంటే పోటీతత్వం ఉండాలి, అంతేగాని ద్వేషాలు, తప్పుడు పనులు ఏది ఉండకూడదు. కావున ఇదంతా యువత చూడండి, మీరు అందరూ గౌరవించండి. ఇదంతా యూతే, అందరు యూత్ అంతా పాల్గొని ఈరోజు జయప్రదం చేసినందుకు ధన్యవాదాలు. జై వాసవి. ప్రతి 3 సంవత్సరాలకి ఎలక్షన్ జరుగుతాయండి. కొన్నిసార్లు పెద్ద మనుషులు కూర్చొని, మన సంఘంలో ఉన్న పెద్ద మనుషులు కూర్చొని ఇనామస్ చేస్తుంటారు. అంటే మీరు ఎలక్షన్స్ వద్దు, మీరు ఎలక్షన్స్ వద్దు, అందరు సర్దుకొని ముందు పొమ్మంటారు. కానీ ఈ తర్వాత ఎక్కువ మంది యువత ముందుకు వచ్చారు కాబట్టి ఆ సర్దుబాటులో భాగంగా ఏది జరగలేదు. కాబట్టి ఎలక్షన్స్ వచ్చాయి. ఎలక్షన్స్ కూడా మేమంతా కూడా ప్రతి షాపు పోయి 16 రోజుల నుంచి కూడా నిరంతరం పొద్దున సాయంకాలం వేసి మేము చేసి అభివృద్ధి చెప్పుకొని ఓటు అడుగుతున్నాం. అంతేగాని ఇంకో ఉద్దేశం కాదు. రాబోయే రోజులు మా సంస్థ ఎంత అభివృద్ధి చెందాలి, మన సంస్థ సభ్యులకి ఎంత సబ్సిడీ ఇవ్వాలి, దాని తద్వారా మన వ్యాపారం ఇంకా అభివృద్ధి చేసుకోవాలి, అధికారులతో మనం ఎట్ట ఫేస్ చేయాలి, పోలీస్ అధికారులు వస్తే మనం ఎట్ట చేసుకోవాలి, ఏదైనా కానీ సంస్థ అనేది ఎలక్షన్స్ వరకే. తర్వాత ఈ ఎలక్షన్స్ ఏదైతే అందరూ ఉమ్మడి కుటుంబం దాంతో ముందుకెళ్తామని చెప్పేసి సెలవు.